ప్రస్తుతం ప్రపంచం దృష్టంతా వెనిజులా మీదే ఉంది. అయితే వెనిజులాపై అమెరికా దాడికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇప్పటిది కాదు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే వెనిజులాపై trump కన్నుపడింది. ఆ మాటకొస్తే అపారమైన క్రూడాయిల్ నిల్వలున్న ప్రతి దేశంపై అమెరికా ఇలాంటి క్రూయల్ పాలిటిక్స్ దశాబ్దాలుగా చేస్తూనే ఉంది. దక్షిణ అమెరికా అంతా తమ కాళ్ల కింద ఉండాలని వైట్ హౌస్ అనుకుంటూ ఉంటుంది. దక్షిణ అమెరికాలో ఒకప్పుడు రిచెస్ట్ కంట్రీగా వెలిగి ప్రపంచాన్ని శాసించేంత చమురు నిల్వలు ఉండి కూడా ప్రస్తుతం కూటికి తిప్పలు పడుతున్న వెనిజులా వెన్ను trump విరిచేశాడు. రాత్రికి రాత్రి వెనిజులా అధ్యక్షుణ్ణి బంధించి ఆ దేశాన్నే తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. ఇదంతా డర్టీ క్రూడ్ ఆయిల్ పాలిటిక్స్ అని ప్రపంచం అంతటికీ తెలుసు. అసలు ఈ వెనిజులా కథేంటి? వెనిజులాపై trump కి అంత పగెందుకు? ఇప్పుడు డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఎందుకంటే అమెరికా అధికార దాహం ఎంత దారుణంగా ఉంటుందో చెప్పే లైవ్ ఎగ్జాంపుల్ ఇది. ఆ దేశం పేరు నిజానికి వెనిజువేలా, కానీ వెనిజులా అని మనం పిలుస్తుంటాం. పంతొమ్మిది వందల ఇరవైలో వెనిజులాలో అపార చమురు నిల్వలు బయటపడ్డాయి. అప్పటి నుంచి కొన్ని దశాబ్దాల పాటు వెనిజులా ఒక వెలుగు వెలిగింది. వెనిజులాలో క్రూడాయిల్ నిల్వలు మూడు వందల మూడు బిలియన్ బ్యారెల్స్ అని అంచనా. పెట్రోల్ అనగానే మనకు ఠక్కున గుర్తొచ్చేది సౌదీ. కానీ సౌదీలో రెండు వందల అరవై ఏడు, ఇరాన్లో రెండు వందల ఎనిమిది, రష్యాలో ఎనభై బిలియన్ బ్యారెల్స్ చమురు నిల్వలు ఉన్నాయి. అంటే ప్రపంచంలో అత్యంత ఎక్కువగా చమురు నిల్వలు ఉన్నది అమెరికా పక్కనే ఉన్న వెనిజులాలో. పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రపంచపు అత్యంత ధనిక దేశాల్లో వెనిజులా ఒకటి. అందుకే అమెరికా కన్ను ఎప్పుడూ పక్కనే ఉండే వెనిజులాపై ఉండేది. చమురు ఎక్కడుంటే వైట్ హౌస్ పాలిటిక్స్ అక్కడుంటాయి. చమురు నిల్వలు ఉన్న దేశాల్లో అమెరికా జులుం చేయడం కొత్త విషయమేమీ కాదు. గతంలో వెనిజులాలో ఈ ఆయిల్ బావులను అమెరికన్ కంపెనీలు ఆపరేట్ చేసేవి. భారీగా లాభాలు చూసే కూడా. అంతవరకు ఆ రెండు దేశాల మధ్య కథ బాగానే నడిచింది. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కథ మారిపోయింది. సోషలిస్టు నాయకుడైన హ్యూగో చావేజ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వెనిజులా అధ్యక్షుడయ్యాడు. రెండు వేల పదమూడు వరకు వెనిజులా అధ్యక్షుడు అతనే. హ్యూగో చావేజ్ అధికారంలోకి వచ్చాక తమ దేశంలో క్రూడాయిల్ వ్యాపారంలో అమెరికా ఆధిపత్యాన్ని ధిక్కరించాడు. క్రూడాయిల్ కంపెనీలను, పనిలో పనిగా స్టీల్ ప్లాంట్లను జాతీయం చేశాడు. అందువల్ల అమెరికా కంపెనీలకు భారీ నష్టాలు వచ్చాయి. అప్పటి నుంచి వెనిజులా అంటే అమెరికా రగిలిపోతుంది. ఆ సమయం నుంచి అమెరికా ప్రభుత్వం ఆర్థికంగా ఆంక్షలు విధిస్తూ వచ్చింది. వెనిజులాపై పట్టు కోసం అమెరికా చేయని ప్రయత్నం లేదు. కానీ చావేజ్ కూడా సైన్యాధికారిగా పనిచేసి అధ్యక్షుడైన వాడే. అందుకే అమెరికా ఆటలు సాగలేదు. చావేజ్ పాలనలో వెనిజులాలోని ఉక్కు పరిశ్రమలను జాతీయం చేయడం వల్ల నష్టపోయిన ఒక పెద్ద ఉక్కు పరిశ్రమ యజమాని హెన్రిక్ machado, అతని కుమార్తె మరియా కొరినా machado. పంతొమ్మిది వందల అరవై రెండులో వెనిజులా రాజధాని కార్కాస్లో జన్మించిన machado రీసెంట్గా నోబెల్ శాంతి బహుమతి పొందారు. పుట్టుకతోనే ఆమె ధనవంతురాలు. వెనిజులాలో ప్రతిపక్ష నేత కూడా. అమెరికాతో ఎన్నో ఏళ్లుగా ఈమెకు మంచి సంబంధాలున్నాయి. తమ వ్యాపారాలు నష్టపోయాయి కాబట్టి ఎప్పటినుంచో చావేజ్ మదురోలపై ఆమెకు కోపం. ఆ కోపంతోనే వెనిజులా ప్రతిపక్షంలో చేరింది. చావేజ్ దిగిపోవాలని ఉద్యమాలు చేసింది. ఆ ఉద్యమాలు హింసాత్మకంగా మారి చాలామంది మరణించారు. అయినా ఆమె ఉద్యమాలు ఆపలేదు. సొంత దేశమైన వెనిజులాలో అశాంతి సృష్టించి తన సొంత దేశానికే వ్యతిరేకంగా పనిచేసిన మచాడోకి ఏకంగా నోబెల్ శాంతి బహుమతే వచ్చింది. ఆ నోబెల్ శాంతి బహుమతిని ఆమె ట్రంప్కి అంకితం ఇచ్చింది. అంటే ఇదంతా trump ఆడించిన గేమ్ అని అర్థం చేసుకోవాలి. అంతకుముందు trump తాను శాంతి బహుమతి కోసం ఆరాటపడడం, అమెరికా అధ్యక్షుడికి కాక ఇంకెవరికి వస్తుందిలే అని ప్రపంచమంతా హైప్ క్రియేట్ చేయడం, ఆ తర్వాత వెనిజులాకు తప్ప మిగిలిన ప్రపంచానికి పెద్దగా పరిచయం లేని మచాడోకి నోబెల్ శాంతి బహుమతి రావడం, వీటి వెనుక చాలా రాజకీయాలు కనిపిస్తున్నాయి. trump వెనిజులా ప్లాన్లో భాగంగా ముందస్తుగా మచాడోని ప్రమోట్ చేయడానికి, ఆమె క్రెడిబిలిటీని హైప్ చేయడానికి ట్రంపే ఇదంతా చేసుంటారన్న విశ్లేషణలే ఎన్నో వినిపిస్తున్నాయి. ఇక అప్పటి వరకు ధనిక దేశంగా ఉన్న వెనిజులా హ్యూగో చావేజ్ టైంలోనే నెమ్మదిగా పతనం అవుతూ వచ్చింది. దానికి కారణం హద్దులు దాటి చావేజ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పదమూడు వరకు అమలు చేసిన సంక్షేమ పథకాలు, ఉచితాలు. అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం హ్యూగో చావేజ్ చాలా సంక్షేమ పథకాలు ప్రకటించాడు. సంక్షేమ పథకాలు అనే కంటే దేశ సంపదను దానాలు చేసినట్టు పంచిపెట్టడం అంటే బాగుంటుంది. చావేజ్ పథకాలను బొలివేరియన్ మిషన్ అంటారు. పెన్షన్లు, రుణమాఫీలు, ఉచిత సర్వీసులు, నగదు బదిలీలు, ఇలా ఒకటి కాదు ఎన్నో చావేజ్ అమలు చేశాడు. వెనిజులాలో ప్రజలు ఇంట్లో కూర్చొని తినడం తప్ప ఒక దశలో వారికి పనేమీ లేదు. అంతలా సంక్షేమ పథకాలు ఉండేవి. పేదరికాన్ని తగ్గించాలన్న లక్ష్యం మంచిదే, కానీ అందుకు దేశ ఆర్థిక వ్యవస్థే కుప్పకూలేలా, దేశం దివాళా తీసేలా సంక్షేమ పథకాలను ప్రకటించడం హ్యూగో చావేజ్ చేసిన అతిపెద్ద తప్పు. ఇలా ముడి చమురు మీద వచ్చిన డబ్బంతా అభివృద్ధి మీద కాకుండా ప్రజల సంక్షేమ పథకాల రూపంలో చావేజ్ పనిచేశాడు. వెనిజులా దేశానికి అక్షయ పాత్ర లాంటి చమురు శుద్ధి కర్మాగారాలపై గానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్పై గానీ చావేజ్ దృష్టి పెట్టలేదు. ధర పెరగని రొట్టె ముక్క అనే పథకం ప్రకటించి చౌక ధరలకు అన్ని వస్తువులను ప్రకటించాడు. అలా ప్రజల దృష్టిలో హ్యూగో చావేజ్ హీరో అయ్యాడు. దేశంలో ఉన్న మూడు కోట్ల మంది ప్రజలకు సౌకర్యాలు, సంక్షేమ పథకాలు హద్దులు దాటి కల్పించాడు. ఉచితంగా ఇళ్ళిచ్చాడు. పెట్రోలు రెండు సెంట్లకే ఇచ్చాడు. ప్రజలంతా ఈ సౌకర్యాలకు, సంక్షేమ పథకాలకు అలవాటు పడిపోయారు. అన్నీ ఫ్రీగా వస్తుంటే ఎవరు మాత్రం కాదంటారు? కానీ కూర్చొని తింటే కొండలే కరిగిపోతాయి. అలాగే వెనిజులా ఖజానా కరిగిపోయింది. ప్రభుత్వం ప్రకటించిన చౌక ధరలకు ఆహార పదార్థాలు, నిత్యావసర పదార్థాలు ఇవ్వలేక చాలా కంపెనీలు మూతపడ్డాయి. అసలు ఉత్పత్తి చేయడమే ఆపేశారు. లక్షల మంది పారిశ్రామికవేత్తలు, ప్రతిభావంతులు, మేధావులు దేశాన్ని వదిలి వెళ్లిపోయారు. దేశంలో నిరుద్యోగం పెరిగింది. ఇన్ని జరుగుతున్నా చావేజ్ సంక్షేమాలను తగ్గించలేదు. తగ్గిస్తే ప్రజలు తిరగబడతారేమో అని భయపడ్డాడు. వెనిజులా దేశంలో చమురు తప్ప వేరే పరిశ్రమలే లేకుండా పోయాయి. అసలు వేరే పరిశ్రమ మీద వెనిజులా అధ్యక్షులు ఎవరూ దృష్టి పెట్టలేదు. ఆఖరికి టాయిలెట్ పేపర్ కూడా దిగుమతి చేసుకున్నారు. దేశంలో పని లేదు, హ్యాపీగా తినడం, ప్రభుత్వం ఇచ్చే డబ్బుతో బతకడం, ఇది వెనిజులా జనానికి అలవాటైపోయింది. కానీ తమ దేశానికి రాబోయే అతిపెద్ద నష్టాన్ని అక్కడి ప్రజలు కూడా ఊహించలేకపోయారు. ఇలా జరిగినన్నాళ్లు బాగానే జరిగింది. రెండు వేల పదమూడులో చావేజ్ మరణించాడు. అతని శిష్యుడు, అప్పటి వరకు వెనిజులా వైస్ ప్రెసిడెంట్గా ఉన్న Nicolas Maduro Venezuela president అయ్యాడు. అతను కూడా అమెరికాను ధిక్కరించాడు. చావేజ్ విధానాలనే కంటిన్యూ చేశాడు. లేదంటే అక్కడి ప్రజలు ఊరుకోరు. అంతలా సంక్షేమాలకు అలవాటు పడిపోయారు. ఇటు అమెరికాకు నికోలా మదురో శత్రువు అయ్యాడు. సమయం కోసం వైట్ హౌస్ ఎదురు చూస్తూ వచ్చింది. ఇక్కడ మదురో చేసిన తప్పులు కూడా చాలానే ఉన్నాయి. వెనిజులా అసలు కథ రెండు వేల పదిహేనులో మొదలైంది. రెండు వేల పదిహేనులో క్రూడాయిల్ ధర దారుణంగా పడిపోయింది. వెనిజులా ఆదాయంలో తొంభై ఏడు శాతం పెట్రోల్ ఎగుమతుల ద్వారానే వస్తుంది. అంటే పెట్రోలే వెనిజులా ఆర్థిక వ్యవస్థను నడిపించే ఇంధనం. క్రూడాయిల్ ధర ఎక్కువగా ఉన్నంతకాలం వెనిజులా కళకళలాడింది. మదురో అధ్యక్షుడయ్యే నాటికి క్రూడాయిల్ ధరలు పడిపోయాయి. వెనిజులా పేకమేడ కూలిపోయింది. సంక్షేమ పథకాల కొనసాగింపు మదురోకి పులి మీద స్వారీలా తయారైంది. రెండు వేల పదమూడు పద్నాలుగులో బ్యారెల్ ఆయిల్ ధర వంద డాలర్లు ఉండేది. రెండు వేల పదహారు నాటికి బ్యారెల్ ధర ఇరవై ఎనిమిది డాలర్లకు పడిపోయింది. అలా వెనిజులా ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుప్పకూలింది. సంక్షేమ పథకాలు కొనసాగించలేక మదురో చేతులెత్తేశాడు. ఎకనామిక్ ఎమర్జెన్సీ ప్రకటించాడు. గతంలో క్రూడాయిల్ ఎగుమతుల ద్వారా వచ్చిన బంగారం, క్యాష్ నిల్వలు కూడా కరిగిపోయాయి. రెండు వేల పదిహేడు నాటికి తినడానికి తిండి కూడా దొరకని పరిస్థితికి వెనిజులా చేరింది. ఇక వేరే దారి లేని వెనిజులా కరెన్సీని ఎక్కువగా ముద్రించింది. కరెన్సీ ఎంత ఎక్కువ ముద్రిస్తే ఆ దేశంలో రూపాయి వాల్యూ అంతలా పడిపోతుంది. వెనిజులాలో కూడా అదే జరిగింది. డబ్బు విలువ తగ్గిపోయింది. రూపాయికి దొరికే వస్తువుకి వందల కరెన్సీ నోట్లు ఇవ్వాల్సి వచ్చింది. వెనిజులాలో ఎక్కడ చూసినా కరెన్సీ నోట్లే, కానీ వాటికి పైసా విలువ లేదు. ఆఖరికి కరెన్సీ నోట్లతో ఆట బొమ్మలు చేసుకునే స్థాయికి వెనిజులా ఆర్థిక వ్యవస్థ దిగజారిపోయింది. అలా ఇన్ఫ్లేషన్ రేట్ రాకెట్లా దూసుకుపోయింది. ప్రస్తుతం వెనిజులా ఇన్ఫ్లేషన్ పదమూడు లక్షల శాతం పైనే. అంటే ఆ దేశం దివాలా తీసినట్లు లెక్క. ప్రస్తుత వెనిజులా పరిస్థితి ఏమిటో తెలుసా? ప్రతి పది రోజులకు వస్తువు ధర రెట్టింపు అవుతోంది. వెనిజులా కరెన్సీ అయిన వెనిజులా బొలివర్ రోజు రోజుకు పతనం అయిపోతుంది. మదురో చేతులెత్తేశాక ఆ దేశంలో ఉచిత సబ్సిడీలు ఆగిపోయాయి. దానికి అలవాటు పడ్డ జనం లూటీలు ప్రారంభించారు. తిండి కోసం, డైలీ నీడ్స్ కోసం హత్యలు జరిగిన ఉదంతాలున్నాయి. దేశం అల్లకల్లోలం అయిపోయింది. వెనిజులా ముఖ్య పట్టణం పేరు కారకాస్. కారకాస్ అంటే జంతువు కళేబరం అని అర్థం. వెనిజులా దేశం పరిస్థితి కూడా అలాగే తయారైంది. ప్రపంచంలో లంచగొండి దేశాల్లో ఒకటిగా మారింది. ఒకప్పుడు అత్యంత ధనిక దేశంగా ఉన్న వెనిజులా ఇప్పుడు అస్థిర దేశంగా దిగజారింది. ఇలాంటి పరిస్థితుల్లో వెనిజులా అధ్యక్షుడు మదురో పరపతి తగ్గిపోతూ వచ్చింది. చావేజ్ తర్వాత రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆరేళ్లు మదురో పదవీకాలం. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరగాలి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో తాను గెలిచే అవకాశం లేదని మదురోకి అర్థమైపోయింది. అప్పుడు మదురో నేషనల్ అసెంబ్లీ అధికారాలనే మార్చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో జరగాల్సిన ఎన్నికలను రెండు వేల పద్దెనిమిదికి అంటే ముందస్తు అధ్యక్ష ఎన్నికలు నిర్వహించాడు. ప్రతిపక్షాలు వాటిని బహిష్కరించాయి. అయితే ఆ ఎలక్షన్స్లో మదురో తాను గెలిచినట్టు ప్రకటించుకున్నాడు. ఎన్నికల్లో అక్రమాలు ఉన్నాయని ప్రతిపక్షాలు గోలపెట్టినా మదురో పట్టించుకోలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఎన్నో వ్యతిరేకతల మధ్య వెనిజులాలో మదురో గవర్నమెంట్ నడుస్తుంది. ఇదిగో ఇక్కడే మదురో ట్రంప్కు దొరికాడు. ఒక దేశంలో జరిగే ఎలక్షన్స్ ప్రక్రియలో ఇంకో దేశం కలగజేసుకోకూడదు. కానీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ట్రంప్కి మదురో దొరికాడు. వెనిజులా ప్రతిపక్ష నేత జువాన్ గువాడో అమెరికా మద్దతుతో రెండు వేల పంతొమ్మిదిలో తనకు తాను వెనిజులా యాక్టింగ్ ప్రెసిడెంట్ అని ప్రకటించుకున్నాడు. అంటే వెనిజులాకి ఒకే టైంలో ఇద్దరు ప్రెసిడెంట్లు అన్నమాట. అమెరికా మద్దతుతో జువాన్ గువాడో మదురోను దించేందుకు పనిచేశాడు. మదురోని ప్రెసిడెంట్గా అమెరికా గుర్తించలేదు. ఇప్పుడంటే trump తన డెల్టా ఫోర్స్ను పంపించి మదురోను బంధించాడు. కానీ రెండు వేల పంతొమ్మిదిలోనే మదురోపై సైనిక చర్య జరగాల్సింది. అమెరికా మద్దతుతో ప్రతిపక్ష నాయకుడైన గువాడో రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ముప్పైన మదురోకు వ్యతిరేకంగా తిరగబడమని సైన్యానికి పిలిపించాడు. అయితే వాళ్ళు తిరగబడలేదు. ఎందుకంటే మదురోకు సైన్యం మద్దతు ఉంది. సైన్యంలో పెద్ద పెద్ద అధికారులకు మదురో మొదటి నుంచి పెద్ద పెద్ద ఆఫర్లు ఇస్తూ వచ్చాడు. అలా అప్పట్లో trump పాచిక పారలేదు. మదురోకి రష్యా, చైనా మద్దతు ఉన్నా trump తగ్గలేదు. మదురోను మరింత అణిచివేయడానికి అమెరికా రెండు వేల పంతొమ్మిదిలో తీవ్రమైన ఆర్థిక ఆంక్షలు విధించింది. వెనిజులాతో వ్యాపార లావాదేవీలు చేయొద్దని అమెరికా మిగిలిన దేశాలకు వార్నింగ్ ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో trump మరింత దూకుడుగా వెళ్లి టోటల్ ఎకనామిక్ ఎంబార్గో ప్రకటించాడు. టోటల్ ఎకనామిక్ ఎంబార్గో అంటే ఒక దేశాన్ని శిక్షించడానికి, రాజకీయంగా ఒత్తిడి చేయడానికి ఉపయోగించే తీవ్రమైన ఆర్థిక ఆంక్షలు. ఈ ఎకనామిక్ ఎంబార్గోతో వెనిజులా దాదాపు దివాళా తీసింది. ఆ వెంటనే అమెరికా ప్రభుత్వం వెనిజులా ప్రభుత్వానికి అమెరికాలో ఉన్న ఆస్తులన్నింటినీ ఫ్రీజ్ చేసింది. అమెరికా చేతిలో కీలుబొమ్మైన గువాడోని అధ్యక్షుణ్ణి చేయడానికే వైట్ హౌస్ ఈ రాజకీయాలు చేస్తోందని మదురో ఆరోపించాడు. అమెరికా అధ్యక్షుడిగా trump రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఉన్నారు. ఈ మధ్యకాలంలో వెనిజులాపై సైనిక దాడి చేసేందుకు చాలా ప్రయత్నాలే జరిగాయి. కాకపోతే ఈ ప్రయత్నాలను మదురో గట్టిగానే ఎదుర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో trump ఓడిపోయారు. జో బైడెన్ అమెరికా ప్రెసిడెంట్ అయ్యారు. జో బైడెన్ పాలనా కాలంలో వెనిజులా కొద్దిగా ఊపిరి పీల్చుకుంది. మళ్లీ రెండు వేల ఇరవై ఐదులో trump అమెరికా అధ్యక్షుడయ్యాడు. అతను తీసిన ఫస్ట్ ఫైల్ బహుశా వెనిజులానే కావచ్చు. ఈ సిచ్యువేషన్స్ చూస్తుంటే అలానే అనిపిస్తుంది. కానీ ఇంత జరుగుతున్నా వెనిజులాను రష్యా, చైనా సమర్థించాయి. అయితే ఇప్పుడు అమెరికా వెనిజులా అధ్యక్షుణ్ణి అక్రమంగా బంధించినా రష్యా, చైనాలు కూడా ఏమీ చేయలేకపోయాయి.
వెనిజులాలో ఎలక్షన్స్ సరిగ్గా జరగలేదు, ప్రజాస్వామ్యం లేదని దాడి చేస్తున్నామంటే ప్రపంచం ఒప్పుకోదు కాబట్టి మదురోపై నార్కో టెర్రర్ ముద్ర వేసి రాత్రికి రాత్రి అతనిపై దాడి చేసి అరెస్ట్ చేశారు. మరి ఒక దేశ అధ్యక్షుడు మరో దేశ అధ్యక్షుడిని బంధించవచ్చా? ఈ ప్రశ్న చాలా మందికి వచ్చింది. అమెరికా మదురోని అధ్యక్షుడిగా గుర్తించనే లేదు కనుక అమెరికా దృష్టిలో మదురో సామాన్యుడేనని ఆ దేశం ఉద్దేశం. అమెరికా చట్టాల్లో తమకు తాము ఒక చట్టం రాసేసుకున్నారు. అదేంటంటే యూనివర్సల్ జ్యూరిస్డిక్షన్. అంటే డ్రగ్ ట్రాఫికింగ్, మనీ లాండరింగ్, అంతర్జాతీయ నేరాలు ఇలాంటివి ఎక్కడ జరిగినా అమెరికా భద్రతకు ముప్పు అనుకుంటే అమెరికా కోర్టులు ఆ దేశంపై కేసు నమోదు చేయొచ్చు. మదురోపై అమెరికా ఎలాంటి కేసులు పెట్టిందంటే అమెరికాకు డ్రగ్ సరఫరా, డాలర్ ద్వారా మనీ లాండరింగ్, అంతర్జాతీయ డ్రగ్ కార్టెల్స్తో సంబంధాలు, ఇలా అమెరికా చట్టాల ప్రకారం మదురోని శిక్షించే అవకాశం ఉన్న కేసులన్నీ trump పెట్టించాడు. నిజం చెప్పాలంటే ఇక్కడ నేరము శిక్ష ఏమీ లేదు. ఒక బలహీన దేశంపై అమెరికా లాంటి శక్తివంతమైన దేశం బల ప్రదర్శన మాత్రమే ఉంది. ఇదే అమెరికాకు ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా కనబడదు. ఒకవేళ వెనిజులాలో చమురు నిల్వలు లేకపోయి ఉంటే ఆ దేశం వైపు trump కన్నెత్తి కూడా చూసేవాడు కాదు. ఇదంతా ఆయిల్ నిల్వల కోసం చేసిన అమెరికా రాజకీయం మాత్రమే. ఈ ట్రీట్మెంట్ వెనిజులాకు మాత్రమే కాదు, ఇంకా కొన్ని దేశాలు ఉన్నాయని trump అంటున్నాడు. ఆల్రెడీ తన లిస్టులో గ్రీన్లాండ్ ఉంది. ఇక trump అమెరికా అధ్యక్షుడిగా ఉన్నన్నాళ్ళు ఇలాంటి అరాచకాలు ఇంకెన్ని చూడాలో.